వరంగల్ జిల్లా నర్సంపేట బస్ డిపో యందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి తెలియజేసిన నర్సంపేట బస్ డిపో మేనేజర్ ప్రసూన లక్ష్మి. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ అంటరానితనం, సామాజిక వివక్షకు గురవుతున్న వర్గాలకు సమాన వాటా కోసం, సామాజిక న్యాయం కోసం తన జీవితకాలం పోరాడిన దార్శనికుడు, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని ఈ సందర్భంగా దేశానికి వారందించిన కృషిని కొనియాడారు. అనంతరం నర్సంపేట బస్ డిపో ఉద్యోగుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. Safety warden Babu, cargo executive Narender సహకారంతో వేసవి కాలం డ్రైవర్లకు ఎండ దెబ్బ తగలకుండా వారికి టవల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో Narsampet bus depot assistant manager Bhavani, security head Veerareddy, Narsampet depot SC ST committee సభ్యులు శంకరయ్య, పాలన్, కొమ్మాలు, కుమారస్వామి, ఈడబ్ల్యూబీ మెంబర్లు శశిధర్, సాంబయ్య, సూపర్వైజర్లు, డిపో ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకెవరైనా?
కొంచెం సైడ్కు ఉన్నాడు సార్.
ఫోటో కొడుతున్నా.
పడదు పడదు కట్టినాం సార్.
విన వీధులల్లో బొమ్మల్లో చూసినా ఆ బుక్కుల్లో తనదొక కథ అనుకున్నా, ఇన్ని బొమ్మల్లో తనదొక బొమ్మనుకున్నా. మన బీడు బతుకుల ఆకలి తీర్చగా, మన బీడు బతుకుల ఆకలి తీర్చగా భారతదేశ పురాత మార్చెనట. ఏమి రాయనమ్మా తల్లి, ఏమి పాడనమ్మా, అంబేద్కరయ్య త్యాగం నేను ఏమి ఎరుగనమ్మా.
బిజీ వెనకమట్ల మన సార్ పెద్ద సార్.
హ్యాపీ బర్త్డే కట్ చేస్తేనేమో కట్ చేస్తారు. ఇప్పుడు కట్ చేస్తా అంటే వస్తలేదు అది. నాకు వస్తాయంటే కట్ చేస్తాను.
కొమ్మన్నా.
చూసినావా? పొమ్మన్న అడిగి మరి. చూసినావా?